శ్రీమాత్రే నమః. అంతర్వాణి దైవభక్తి. దైవభక్తి అంటే గుడికెళ్ళి అందరూ బాగుండాలి, అందరూ క్షేమముగా ఉండాలి, ఆరోగ్యంగానూ ఆనందంగానూ ఉండాలి, వారు బాగుంటేనే నేను బాగుంటాను, అంటే నాతో ఉన్నవారందరూ బాగుంటేనే నేను బాగుంటాను అని ప్రార్థించే మనస్సు మాత్రమే దైవానికి ప్రీతికరం, ప్రమోదకరం. అది సత్యం. ఇదే యోగ జీవిత లక్ష్యం, గమ్యం. జయ గురుదేవ్. ఈనాటి లలిత గేయం. మాటల్లో మాటల్లో మాధుర్యము నింపిన, మాటల్లో మాధుర్యము నింపిన ఈ మనసులన్నీ నీవేరా, ఈ మనస్సులన్నీ నీవేరా. మాటల్లో మాధుర్యము నింపిన ఈ మనస్సులన్నీ నీవేరా, ఈ మనస్సులన్నీ నీవేరా. హృదయములో దైవమునుగాంచిన, హృదయములో దైవమునుగాంచిన ఎదలన్నీ నీవేరా, ఎదలన్నీ నీవేరా, ఎదలన్నీ నీవేరా, ఎదలన్నీ నీవేరా. భావములో సత్యమును నింపిన, భావములో సత్యమును నింపిన బాహ్య ప్రపంచం నీదేరా, బాహ్య ప్రపంచం నీదేరా, నీదేరా. చేతలలోన చేతలలోన నీతి నిజాయితీలను కలిపిన, చేతలలోన నీతి నిజాయితీలను కలిపిన చైతన్య దీపం నీవేరా, చైతన్య దీపం నీవేరా, చైతన్య దీపం నీవేరా. జీవన గమనములో జీవన గమనములో సజ్జన సాంగత్యము కలిపిన, సజ్జన సాంగత్యము కలిపిన సహజ సౌందర్యము నీదేరా, సహజ సౌందర్యము నీదేరా, సహజీవన సౌందర్యము నీదేరా, సహజీవన సౌందర్యము నీదేరా.
అదే అదే దేశభక్తి, అదే అదే దైవభక్తి, అదే అదే దైవభక్తి, అందులోనే దాగుంది దేశభక్తి, అందులోనే దాగుంది దేశభక్తి. మాటలో మాధుర్యము నింపిన ఈ మనసులన్నీ నీవేరా, మనసులన్నీ నీవేరా, మనసులన్నీ నీవేరా. జై గురుదేవ్. రచనాగానం సాయి మణి ప్రియ.